జై గురుదేవదత్త. ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు చైత్ర బహుళ ఏకాదశి గురువారం. నేడు శుద్ధ అద్వైత సిద్ధాంత ప్రవర్తకుడు జగద్గురు శ్రీ వల్లభాచార్యుల వారి జయంతి. మధ్యయుగ భక్తి ఉద్యమంలో మన తెలుగువాడైన శ్రీ వల్లభాచార్యుల వారు ఉత్తర భారతదేశంలో వైష్ణవ భక్తి మార్గాన్ని వ్యాప్తిలోకి తీసుకొచ్చిన వారిలో ప్రముఖుడు. ఈయన జీవించిన కాలం పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది నుంచి పదిహేను వందల ముప్పై రెండు మధ్యకాలం. ఈయన గుజరాత్, రాజస్థాన్ ప్రాంతాల్లో తనదైన పుష్టి వైష్ణవ సాంప్రదాయాన్ని, శుద్ధ అద్వైత సిద్ధాంతాన్ని నెలకొల్పిన ధార్మిక తత్వవేత్త. ఈయన చైతన్య మహాప్రభుల వారి యొక్క సమకాలికుడు. వల్లభాచార్యుల వారు భక్తి అందరికీ సమానమని, అందులో కులమతాలు, పెద్ద చిన్న, స్త్రీ పురుష తారతమ్యాలు లేవన్నాడు. అలాగే ఆచరించి చూపించాడు. మనిషి స్థాయి అతని గుణాలను బట్టి కానీ పుట్టుక మూలంగా కాదని బోధించాడు ఆయన. అలాగే పుష్టి వైష్ణవ సాంప్రదాయంలోకి వచ్చిన తర్వాత ఇక కులం అనే ప్రసక్తి అనేది ఉండదు. అందరిది ఒకటే కులం, అది శ్రీకృష్ణుని భక్తి అనే కులం. అందరికీ కృష్ణుడే సర్వస్వం. స్త్రీల పట్ల ఎటువంటి వివక్షత, భేదభావం చూపరాదని చెప్పి ఆయన బోధించాడు. కులాల అడ్డుగోడలను పట్టించుకోలేదు. శ్రీ వల్లభాచార్యుల వారు దేశవ్యాప్త పర్యటన చేసి వైష్ణవ మత వైశిష్ట్యాన్ని గురించి ప్రచారం చేశారు. అలాగే ఆయన బ్రహ్మసూత్రాలకి, భగవద్గీతకు, ఉపనిషత్తులకు వ్యాఖ్యానాలు రచించారు. ఈ రోజున ఆ మహానుభావుని స్మరించడం మనందరి కర్తవ్యం. జై గురుదేవదత్త.